హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హూ అనే పదాన్ని ఉపయోగించి ఇంట్లో మాట్లాడే ఇంగ్లీష్ వాక్యాలు నేర్చుకుందాం. First one, who is shouting in the room? గదిలో ఎవరు అరుస్తున్నారు? Who forgot to turn off the gas? Gas ఆపడం మర్చిపోయిన వారు ఎవరు? Who called me just now?
Spilled water here. ఇక్కడ నీళ్లు చిందించింది ఎవరు?
Who took my phone without asking? నన్ను అడగకుండా నా ఫోన్ తీసుకున్న వారెవరు? Who opened the fridge? Fridge ఎవరు తీశారు? Who is using the bathroom? Bathroom వాడుతున్న వారు ఎవరు? Who dropped the spoon? చెంచా వేసిన వారు ఎవరు? Who is watching TV now? ఇప్పుడే టీవీ చూస్తున్న వారెవరు? Who made this mess? ఈ గందరగోళం చేసిన వారెవరు? Who took the remote? Remote తీసుకున్న వారెవరు? Who put the books on the sofa? Sofa మీద బుక్స్ పెట్టిన వారు ఎవరు? Who came home late yesterday? నిన్న ఇంటికి ఆలస్యంగా వచ్చిన వారెవరు? Who is making noise again? మళ్ళీ శబ్దం చేస్తున్న వారెవరు? Who turned on the washing machine? Washing machine on చేసిన వారెవరు? Who is knocking on the door? తలుపు తడుతున్న వారెవరు? Who finished the milk? పాలను ఖాళీ చేసిన వారెవరు? Who left the lights on? లైట్లు ఆపకుండా వదిలిన వారెవరు? Who is playing music so loudly? ఇంత గట్టిగా మ్యూజిక్ ప్లే చేస్తున్న వారెవరు? Who ate the last piece of cake? చివరి కేక్ ముక్క తిన్నవారెవరు? Who keeps forgetting the keys? తాళాలు మర్చిపోతున్న వారు ఎవరు? Who washed the dishes? పాత్రలు కడిగిన వారెవరు? Who is sleeping on the bed? Bed మీద నిద్రపోతున్న వారెవరు? Who gave water to the plants? మొక్కలకు నీళ్లు పోసిన వారెవరు? Who cleaned the room? గదిని శుభ్రం చేసిన వారెవరు? Who turned off the lights? లైట్లు ఆఫ్ చేసిన వారెవరు? Who is talking on the phone? ఫోన్లో మాట్లాడుతున్న వారెవరు?
Who left their bag on the table? Table మీద బ్యాగ్ వదిలిన వారెవరు? Who is sitting in my chair? నా కుర్చీలో కూర్చున్న వారెవరు? Who took the charger? Charger తీసుకున్న వారెవరు? Who is crying in the room? గదిలో ఏడుస్తున్న వారెవరు?
Who touched my things? నా వస్తువులు తాకిన వారెవరు?
Who is eating now?
ఇప్పుడే తినే వ్యక్తి ఎవరు? Who changed the TV channel? TV channel మార్చిన వారెవరు? Who spilled tea on the floor? నేల మీద టీ చిందించిన వారెవరు?
Who put the clothes in the washing machine? Washing మెషిన్లో బట్టలు పెట్టిన వారెవరు? Who locked the main door? Main తలుపు లాక్ చేసిన వారెవరు? Who wants tea? Tea వాళ్ళు కావాల్సిన వారెవరు?
Who is sleeping in my room? నా గదిలో నిద్రపోతున్న వారెవరు?